కాలంలో గవర్నమెంట్ చెప్పినా కానీ, అధికారులు ప్రెషర్ చేసినా కానీ ప్రతి ఒక్క పనిని మేము కాదనకుండా మా సర్పంచ్లం చేయడం జరిగింది. కానీ మా ఈ ఈ మాకు చెప్పే పనులకు ఉన్న ఆ తొందర పెట్టడంలో ఉన్నంత శ్రద్ధ మా బిల్లులు ఇప్పించడంలో అధికారులకు లేదని మేము కో మేము అనుకుంటున్నాం అనుకున్నాం అయిపోయింది అది ఆల్రెడీ. ఇంకా మూడు రోజులైతే మా పదవి కాలం కూడా అయిపోవడం జరుగుతుంది. కానీ అధికారులు మాత్రం మాకు చెప్పి పనులు చేపించినంత తొందరగా మా బిల్లులు ఇప్పించే విషయంలో లేరు. ఇప్పుడు సెంట్రల్ నుంచి వచ్చే డబ్బులైనా కూడా సీసీ సీసీ ఛార్జీలు కొట్ట కొట్టడం అని చెప్తున్నారు, జీతాలు ఇవ్వమని చెప్తున్నారు. కానీ మాకు వచ్చే బిల్లులు మాత్రం వాళ్ళు పట్టించుకోవడం లేదు. పైనుంచి వచ్చే ప్రెషర్స్ వస్తాయి అని చెప్పి మా మొత్తం వచ్చిన డబ్బులు కూడా సీసీ ఛార్జీలు, ఇంకా మిగతా వచ్చిన వాళ్ళు డిపిఓలైనా డిఎల్పిఓలైనా ఇన్స్పెక్షన్కి వస్తారు, వచ్చిన డబ్బులు కూడా సీసీ ఛార్జీలు కొట్టాలి, చాలా బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు. సర్పంచుల పరిస్థితి ఏంది? ముప్పై నలభై లక్షలు ఉన్నాయి ఒక్కొక్క సర్పంచ్కు. పెద్ద గ్రామ పంచాయతీలు అయితే చెప్పలేం పాపం వాళ్ళకి. వాళ్ళ అన్నీ కూడా కొంచెం మైండ్లో పెట్టుకొని అధికారులు కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఏంటంటే వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి మేము చేసినాం, కానీ మాకు ఒక్క రోజు కూడా వాళ్ళు సహకరించలేదు. బిల్లుల గురించి అయినా ఇంకా ఏ విషయంలోనైనా, పోయిన అధికారులైనా ఇప్పుడున్న అధికారులైనా కూడా ఓ ఒక ఏంటంటే చేయండి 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 అని చెప్తారు. చేసిన తర్వాత బిల్లులు వచ్చే పరిస్థితి ఉండదు. సర్పంచులు ప్రతి ఒక్కరు కూడా అప్పులు చేసి పని చేయడం జరిగింది. ఏ